విష్ణు గురుదేవో మహేశ్వర గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. క్షేత్ర క్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశకం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురుభ్యో నమో నమః. నాదనామక్రియ ఆదితాళం. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా. ఉన్నది పూర్ణము లేనిది మాయని ఉత్తమ మార్గం బిదిరన్నా, ఎన్నగాను సంపూర్ణము కన్నను హెచ్చు మార్గమది ఏదన్నా. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా. సత్తుగాదు మరి తిత్తుగాదురా సంశయముడగరమాయన్నా, సాక్షిరహితమై సర్వముగానిది సచిదానందమురోరన్నా. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా. జ్ఞానిగాక అజ్ఞానముగానిది సౌజ్ఞానందం బిదిరన్నా, ప్రజ్ఞరహితులౌ పరమ పురుషులు బ్రహ్మానందమురోరన్నా. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా. కనబడు సర్వము కలయేయౌనని కామం బిడువర ఓరన్నా, కన్నవారు ఇక లేని లేరని కారణ గురువుల సూటన్నా. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా. రాకడ పోకడ నెరిగిపోయిన రాజ్య మార్గమిదిరోరన్నా, రాత్రింబవలును భేదము లేకను రాజిలుచున్నది రోరన్నా. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా. ఉన్నదంచు ఊహించి చూసితే ఊహాతీతం బిదిరన్నా, లేనిదంచు మరి భావన చేసితే లేకపోవురా మాయన్నా. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచ రామాయన్న, ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండరమాయన్నా.
ఏమీ లేదని ఎరిగి ఉండినా ఏమీ లేదుర ఓరన్నా. ఏమీ లేనిది ఎదుటనే ఉన్నది ఏమరకుండర మాయన్న. సాటి లేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఎటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండర మాయన్న. అన్నది కాదుర విన్నది కాదుర కర్ణ మార్గమిది రోరన్నా. ఆశ్చర్యం విధి గ్రహణ శక్తి మరి అందులో నిలయమాయన్నా. సాటి లేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండర మాయన్న. ఇందున నందున సందులేకను సంపూర్ణంబైనదిరన్నా. ఉంది ఎదుటనే ప్రత్యక్షంబై ఉత బయలు రామాయన్న. సాటిలేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఏటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండర మాయన్న. గుణము లేనిది రూపముగానిది కూడార్థం విధి రోరన్నా. గురువు శిష్యులను భేదము లేనిది గురురహితం విధి రోరన్నా. సాటి లేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఎటికి నీకిక మాటలు పాటలు ఎమరకుండర మాయన్న. ఆది అంత్యము లేనే లేదుర అనంత రూపము రోరన్నా. వేదాతీతులు లక్ష్మణ రాజులు బోధగాంచరా మాయన్న. సాటి లేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఏటికి నీకిక మాటలు పాటలు ఎమరకుండర మాయన్న. శుద్ధమల్ల శ్రీ లక్ష్మణార్యులు శుద్ధ బ్రహ్మం విధిరన్నా. బుద్ధి లేని ఈ మొత్తు వెదవలకు అపబోదురా మాయన్న. సాటి లేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఎటికి నీకిక మాటలు పాటలు ఎమరకుండర మాయన్న. మనసు కుదరక లేని నరులకు మహామరుగురా ఇదిరన్నా. మహానుభావులు దాసదాసులకు మరుగే లేదుర ఓరన్నా. సాటి లేని ఉపదేశ వాక్య గురు బోధగాంచరా మాయన్న. ఎటికి నీకిక మాటలు పాటలు ఏమరకుండర మాయన్న. ధరణిలోన గంగెద్దుల పురమున దాస సంగమయ్యుందన్నా. దాసదాసుడవు వెంకటరమణకు దైవ భాగ్యమిదిరోరన్నా. దాసదాసుడవు వెంకటరమణకు దైవ భాగ్యమిదిరోరన్నా. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.